శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర మాలా స్తోత్రం. ఓం నమో భగవతే సుబ్రహ్మణ్యాయ మహాబల పరక్రమాయ క్రౌంచగిరిమర్దనాయ అనేకసుర ప్రాణాపహానాయ ఇంద్రాణి మాంగళ్యరక్షకాయ త్రయత్రింశత్ శతకోటి దేవత వందితాయ మహాప్రళయకాలాగ్నిరుద్రపుత్రాయ దుష్ట నిగ్రహాయ శిష్ట పరిపాలకాయ మహావిలా మహాబల.
నందన సుబ్రహ్మణ్యం పావన రూప సుబ్రహ్మణ్యం జ్ఞాన ప్రదీప సుబ్రహ్మణ్యం
శివ శివ హర హర సుబ్రహ్మణ్యం.
సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం.
కుంకుమవర్ణాయ కుక్కుడధ్వజాయ మహామోహనాయ ద్వాదశాక్షరాయ పరదైన్య విధ్వంసకాయ సర్వశత్రుహరాయ కాలసర్పాది కుజదోష నివారణాయ శ్రీవల్లీ దేవసేనాధిపతయే నమో నమః.
మన గ్రామంలో ఈ రోజు సందర్భంగా ఈ రోజు ఉదయం మూడు గంటల నుంచి కూడా స్వామివారికి అభిషేకాలు పూజలు జరుగుతూ ఉన్నాయండి. అలాగే భక్తులు విశేషంగా వస్తున్నారు. అలాగే చుట్టుపక్కల గ్రామాలు పది గ్రామాలు కలిపి ఇరుసుమండ సుబ్రహ్మణ్య స్వామి వస్తూ ఉంటారు. అలాగా పూర్వకాలం నుంచి కూడా స్వామివారికి దర్శనాలు, అభిషేకాలు, మొక్కుబళ్ళు, అలాగే సంతానం విలువ సంతానం, అలాగే పెరిగిన వారు కూడా వివాహం కూడా జరుగుతుంది. అభిషేకం చేస్తుంటాం మంగళవారాలు స్వామివారికి. అలాగే కూడా స్వామివారి ఇప్పుడు కూడా ఆశీస్సులు ఉంటే అలాగే.
శ్రీ గణేశాయ నమః. వాగర్ధావ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మనం ఈరోజు ఇరుసుమండ గ్రామంలో వేయించేసి ఉన్నటువంటి శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత ఆనందరామేశ్వర స్వామి, పార్వతీ సమేత ఓంకారేశ్వర స్వామి వారు, వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు, సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి వారు, శ్రీ గురు మేధా దక్షిణామూర్తి స్వామి వారి ఆలయ ప్రాంగణంలో ఉన్నాం. ఈరోజు మార్గశిర మాసం శుక్లపక్షం ఈ షష్ఠి సందర్భంగా ఈరోజు ఇక్కడ తీర్థ మహోత్సవ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అదేవిధంగా ఇక్కడ బాలా త్రిపుర సుందరి సమేత ఆనందరామేశ్వర స్వామి వారి దేవాలయం ఏకాదశ రుద్రుల్లో మూడవ రుద్రుడైన త్రయంబక రుద్రుడు. ఈయన రాముల వారి చేత ప్రతిష్ఠించబడినటువంటి ఆలయం. రావణ సంహారణార్థం రాముల వారు పుష్పక విమానం పుష్పక విమానం మీద సీతా సమేతుడై అయోధ్యకి తిరుగు ప్రయాణం వెళ్తుండగా మార్గ మధ్యంలో ఇక్కడ పుష్పక విమానం ఇక్కడ ఆగిపోవడం చేత రాముల వారు శివుణ్ణి ఇక్కడ ప్రతిష్ఠ చేసి ఆరాధించి పూజించడం వల్ల ఆనందం చేకూరింది. తద్వారా ఆ పుష్పక విమానం ఎదర కదలడం కదలడం చేత ఈ ఆలయం ఆనందరామేశ్వర స్వామిగా ఆనందాన్ని చేకూర్చాడు కాబట్టి ఆనందరామేశ్వర స్వామిగా, రాముల వారు ప్రతిష్ఠ చేశారు కాబట్టి రామేశ్వరుడిగా ఇక్కడ ప్రసిద్ధి చెందుతూ ఉన్నారు. అలాగే అమ్మవారు బాలా త్రిపురసుందరీదేవి, అలాగే పార్వతీ సమేత ఓంకారేశ్వర స్వామి వారు ఇక్కడ ఋషుల చేత ప్రతిష్ఠించబడినటువంటి ఆలయం. అందుకని ఈ గ్రామానికి ఋషి మండలం అని కూడా పేరుగాంచింది. కాలక్రమేణా ఇరుసుమండగా పిలువబడుతూ ఉంది. అదేవిధంగా ఇక్కడ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం నెలకొల్పి ఉంది. ఆ స్వామివారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిగా ఆయన పుట్టలో వెలిసినారు కనుక ఇక్కడ చా అనుకున్న కార్యక్రమాలు, కోరిన కోరికలు తీర్చి స్వామివారు అనుకున్న పనులన్నీ కూడా జరగడం చేత ఇక్కడ వల్లీ దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఎంతో మంది భక్తులు అధిక సంఖ్యలో వచ్చి స్వామివారిని నమ్మి కొలిచి ఆయన్ని మొక్కుకుని వెళ్తూ ఉంటారు. అదేవిధంగా సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి వారి ఆలయం, ఆ గణపతి కూడా ఇక్కడ ఉండడం చేత ఈ ఆలయ ప్రాంగణం అంతా కూడా శివ కుటుంబంగా పేరుగాంచి చాలా పేరు ప్రఖ్యాతులుగాంచి ప్రసిద్ధి చెందుతూ దినదినాభివృద్ధితో భక్తులు, యజమానులు, దాతలు సహాయ సహకారాలతో ఈ ఆలయం నిత్యం విరాజిల్లుతూ శోభిల్లుతూ ఉంది.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి స్వయంభూ అంటే ఈ యొక్క స్వామి పుట్టలోంచి పైకి వచ్చేటండి ఈయన. ఇప్పుడు అప్పుడే ఐదారు తరాలు అవుతుంది. ఈ యొక్క స్వామికి ఎవరైతే అభిషేకం కానీ పూజ కానీ ఆ యొక్క దర్శనం కానీ చేసుకున్న వారికి వారి కోరిక కోరికలన్నీ కూడా తీరుతాయని ఒక నమ్మకం. అలాగే ఈవేళ సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి షష్ఠి భక్తులందరూ కూడా చాలా ఓపికతోటి లైన్లో నుంచుని క్యూలో నుంచుని అలా ఉన్నారండి భక్తులందరూ.